Praise the Lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తులుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. వీరు అపోస్తులుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగకయుండిరి. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గతించిన దినములన్నీ నీ మహాకృపలో కాపాడి మరొక దినములో అడుగు పెట్టడానికి నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈ 2025వ సంవత్సరంలో ప్రభువ 10 నెలలు నీ మహాకృపలో కాపాడి ప్రభువ 11వ నెలలో అడుగు పెట్టడానికి ప్రభువ నీవిచ్చినటువంటి ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువ, ఈ సమయమందు నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. నీ కృపచేత నాయన మమ్మలను భద్రము చేస్తున్నందుకు వందనాలు తండ్రి. ప్రభువ, ఈ రోజును మాకు దీవెనకరంగా మార్చండి. గతించిన నెల ప్రభువ ఏ విధంగా మమ్మల్ని కాపాడవో తండ్రి, అదే రీతిగా మమ్మల్ని అందరినీ నీ కృపలో భద్రపరిచి ప్రభువ మమ్ములను నీ వాక్యం ప్రకారము జీవింపచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో వీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగకయుండిరి అని వ్రాయబడి ఉంది కదూ. వీరు అనగా ఎంతమంది అంటే ఇంచుమించుగా 3000 మందికి పైబడి అక్కడ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆరోహణమైపోయిన తర్వాత మేడగదిలో 120 మందితో ప్రారంభమైనటువంటి చిన్న సంఘము, ఆ 120 మంది కూడుకుని వారు పరిశుద్ధాత్మ కొరకు ఎదురు చూచినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడి వారు దేవుని అభిషేకాన్ని సంపాదించుకొని సువార్త చేయటం మొదలుపెట్టారు. ముఖ్యంగా వారిలో పేతురు పరిశుద్ధాత్మతో అభిషేకించబడిన వాడై మేడగది అనుభవం తర్వాత బలముగా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా అందరూ విస్మయముందారు. ఎవరితను? ఇతను జాలరి కదా, ఇతను పామరుడు కదా, చదువులేని వాడు కదా, ఇంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది? ఏదో పైనుండి కార్యం జరిగితేనే కానీ, పైనుండి ఏదైనా శక్తి మరి అతీతమైన శక్తి కలిగి ఉంటే కానీ ఈ మాటలు రావు కదా. ఇతనికి హీబ్రూ రాదు, గ్రీకు రాదు, వేదాలు తెలియదు లేదా శాస్త్రాలు తెలియవు, కానీ ఇంత ఎలా చక్కగా మాట్లాడగలుగుతున్నాడు అని అందరూ విస్మయముందారు, ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రభునందు ప్రియులారా, మనము కూడా దేవుని అభిషేకం పొందుకుంటే పేతురు గారిలాగా మనము వాడబడతాం. అప్పుడు పేతురు బలముగా పరిశుద్ధాత్మతో వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా చాలామంది పేతురు గారే ఒక సాక్ష్యం, చదువులేనటువంటి ఇతను ఆత్మతో అభిషేకించబడి ఇంత చక్కగా వాక్యాన్ని, ఇంత చక్కగా ధర్మశాస్త్రాన్ని విప్పి బోధిస్తున్నారు అని చెప్పేసి ఇంచుమించుగా దేవుని ఆత్మ అభిషేకానికి మరి పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరూ 3000 మంది ఒకేసారి బాప్తీసం పొందారట. ప్రభునందు ప్రియులారా, 120 మందితో ప్రారంభమైనటువంటి ఈ చిన్న సంఘము 3000 మందికి వచ్చింది. వీరట అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. ప్రభునందు ప్రియులారా, గత నెలంతయు ప్రభువారు మనల్ని, మన కుటుంబాన్ని, సంఘాలని కాపాడినందులకు కృతజ్ఞతగా మనము తప్పనిసరిగా నెలకొకసారి సన్నిధిలో కూడుకుంటాం కాదు. అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అందరూ సహవాసం కలిగి శ్రద్ధగా వాక్యం వినుచు ప్రభువారు మన కొరకు చేసిన త్యాగాన్ని మనం గుర్తు చేసుకొనొచ్చు. ఆయన మన కొరకు ఎందుకు బలైపోయారు, ఎందుకు మన కొరకు ఆయన రక్తం చిందించారు, ఎందుకు ప్రాణం పెట్టారు అని మనము అవగాహన చేసుకుంటూ ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని పానము చేస్తూ, ఒకవేళ ఆ శరీరాన్ని రక్తమును మనం కలిగి లేకపోతే మనకు నిత్యజీవం లేదు కదా. ఆ విధంగా భయభక్తులతో మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అపోస్తుల బోధయందు, సహవాసమందు, రొట్టె విరిచితయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక మనము కూడా ఆసక్తి కలిగి ఉందాం. కేవలం నెలకొకసారే కాదండి, ప్రతి పునరుత్థాన దినము, అలాగే వారంలో ఒక్కరోజు ప్రతి ఉపవాస ప్రార్థనా దినమునందు ఆయనకు మనం దగ్గరగా ఉంటూ కృతజ్ఞతాస్తుతి చెల్లిద్దాం. అంతేకాదు, ప్రతిరోజు మన ఇంటి వద్ద కృతజ్ఞత కలిగి ఉందాం. ఎందుకంటే ఎవరు ఏ సమయాన్న ఏ పరిస్థితిలో ఎలా నిద్రిస్తారో తెలియదు. అయితే అదే సమయంలో ప్రభువారు త్వరగా రానై ఉన్నారు. ఆయన రాకడకు మనం సిద్ధపడుచు కృతజ్ఞత కలిగి భయభక్తులు కలిగి ఉందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.